కలిసుంటే కలదు సుఖం. Oh sorry, okay, hi, welcome to my channel Biggboss9. ఏంటి అమృత ఈ పాట పాడుతుంది అనుకుంటున్నారా? Biggboss9 nominations లో ఇవాళ ఒక హఠాత్ పరిణామం జరిగిందండి. అనుకోని సంఘటన జరిగింది. అసలు ఎవరు ఊహించరు కూడా ఇలా జరుగుతుంది అని. బిగ్ బాస్ కి అయితే చిన్న స్ట్రోక్ కూడా వచ్చి ఉంటుంది. లాస్ట్ వీక్ చాలా బిగ్ ఫైట్ అయింది బిగ్ బాస్ లో. ఎవరెవరికి? తనూజకి, దివ్యకి. సో అనుకున్నారు నెక్స్ట్ 4 వీక్స్ కూడా చాలా క్రూషియల్ పీరియడ్, ఇలాగే ఉంటుంది వీళ్ళ మధ్య వారు, సై చూద్దాం సై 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 అంటూ ఉంటది అనుకున్నారు. బట్ అన్ఫార్చునేట్లీ ఇద్దరు కలిసిపోయారు. ఫస్ట్ దివ్య నామినేట్ చేయడానికి వస్తుంది. వచ్చినప్పుడు రీజన్ చెప్తుంది, తనుజ నీ మీద నాకు ఏమీ శత్రుత్వం లేదు, నువ్వంటే నాకు ఇష్టమే, మన ఇద్దరం ఏ ఎనిమిటీ ఏమీ లేదు. బట్ ఒక విషయంలో నేను చాలా హర్ట్ అయ్యాను. మొన్న ఫైట్ అయింది, ఏదైతే ఫైట్ జరిగిందో నీకు నాకు, నువ్వు అన్నావు నేను అన్నాను, మాట మాట అనుకున్నాము, నేను అనాల్సిన నేను అనేసా నీ గురించి, నువ్వు అనాల్సిన అనేసావు, అయిపోయింది. బట్ ఒక విషయంలో మాత్రం నేను చాలా హర్ట్ అయ్యాను. అదేంటి అంటే, ఒక మనిషికి ఇష్టం లేకపోయినా సరే నువ్వు వెంట పడుతున్నావు అని అన్నావు చూడు, అది నాకు చాలా హర్టింగ్ అనిపించింది. కానీ ఇక నుంచి ఈ విషయాన్ని నేను ఇంకా క్యారీ చేయాలని అనుకోవట్లేదు. ఈ విషయాన్ని ఇక్కడితోటే స్టాప్ చేసేసి మన మధ్య ఏదైతే వారు ఉందో దాన్ని ఇక్కడితోనే స్టాప్ చేద్దామని అనుకుంటున్నాను అని చెప్పి ఆ ఫోటోని ఫైర్ లో వేసేస్తుంది. తనుజ కూడా ఓకే అంటుంది. అసలు దీన్ని ఎవరు ఊహించరన్నమాట. బిగ్ బాస్ అయితే స్టన్ అయిపోయి ఉంటారు, ఏంటి ఇలా జరిగింది, నేను ఇంకా పెద్ద పెద్ద ఫైట్స్ అవుతాయి అనుకున్నా నేను, కానీ ఇదేంటి వీళ్ళిద్దరు ఇలా కలిసిపోయారేంటి అని ఒక షాక్ లో ఉండుంటారు. ఇక తనుజ స్టార్ట్ చేస్తుంది, దివ్య నాకు కూడా అంతే, మొన్న జరిగిన ఏదైతే ఫైట్ జరిగిందో నువ్వు అన్నావు నేను అన్నా, అలా మాట మాటతో గొడవ అయింది. బట్ నేను ఇక్కడ నీకు 3 విషయాల్లో క్లారిటీ తీసుకుందామని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఆయింట్మెంట్ విషయం ఏదైతే ఉందో, నేను అక్కడ భరణి గారితో మాట్లాడేటప్పుడు నువ్వు కూడా ఉన్నావు అక్కడ, నేను ఏదైతే ఆయనతో చెప్పానో అది నువ్వు విన్నావు, నువ్వు మా ఇద్దరికి ఒకటే ట్రీట్మెంట్ అని డాక్టర్ చెప్పారు అన్నది. బట్ నువ్వు అది విన్నావా లేదా అంటే అప్పుడు అమ్మాయి చెప్తుంది, నేను వినలేదు, నేను ఆ టైంలో ఏదో లోకంలో ఉన్నట్టున్నాను, అప్పుడే వినుంటే గనక నేను అప్పుడే ఆయన ఆపేదాన్ని, సో అది నేను వినలేదు అని చెప్తుంది. సెకండ్ విషయం వచ్చి, ఈ బిగ్ బాస్ హౌస్ లో గేమ్ ఆడాలంటే అందరికీ అందరు సపోర్ట్ చేయాలి, అంతేకాకుండా సపోర్ట్ లేకుండా అనేది ముందుకు వెళ్ళదు. సో గేమ్ స్టార్ట్ అవటానికి ముందే సపోర్ట్ అని అడుగుతాము, సో వీలైతే గనక గేమ్ లో సపోర్ట్ చేయండి అని ఒకరికొకరు అడుగుతారు, అసలు అది కామన్ ఇక అది. సో నాకు ఇష్టం లేదు ఇంకొకసారి ఎవరైనా కూడా ఈ విషయం గురించి మాట్లాడితే, సపోర్ట్ లేకుండా మన గేమ్ లో కష్టము ముందుకు మూవ్ అవటం అనేది అని చెప్పి రెండో విషయం చెప్తుంది. ఇక తను కూడా చెప్తుంది, మనం ఫస్ట్ 3 వీక్స్ నార్మల్ గా ఉన్నాము, ఎటువంటి గొడవలు లేవు. ఆ తర్వాత నుంచే ఒక పర్సన్ వల్ల మన మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయి అనుకోకుండా. నాకు కూడా ఈ రైవలరీ ఇక్కడతో ఆపేద్దాం అని అనుకుంటున్నాను. ఇక నుంచి మనం నార్మల్ గా ఉండాలని, ఇంకొక పర్సన్ కి ఛాన్స్ ఇవ్వకూడదు దట్ మనం ఒక పర్సన్ కోసం గొడవ పడుతున్నాం అని అనిపించుకోవటం. ఇక నుంచి మనం నార్మల్ గా ఫ్రెండ్స్ గా ఉందాం అని చెప్పి ఆ ఫోటో ఫైర్ లో వేసేస్తుంది నామినేట్ చేస్తూ. అలా దివ్య అండ్ తనుజ కలిసిపోయారండి. నాకైతే బ్యాక్గ్రౌండ్ అదే సాంగ్ గుర్తొచ్చింది, కలిసి ఉంటే కలదు సుఖం అంటూ. అసలు అంత స్టన్ అయిపోయారు అందరు అక్కడ. హౌస్ మేట్స్ కానీ, చూస్తున్న తనుజ ఫ్యాన్స్, దివ్య ఫ్యాన్స్ అందరూ స్టన్ అయిపోయారు. Because వాళ్ళు ఊహించుకున్న సీన్ వేరు, ఇక్కడ జరిగిన సీన్ వేరు. ఇక దూరం నుంచి భరణి గారిని ఒక క్లోజప్ వేసుకుంటే ఇక ఆయన ఇట్లా కరెంట్ షాక్ కొట్టినట్టు ఇలా అయిపోయారు. అసలు ఇదేంటి, ఇన్ని రోజుల నుంచి నన్ను ఇద్దరి మధ్యలో పడి నేను నలిగిపోయాను నేను, బట్ ఈ రోజు వీళ్ళిద్దరూ కలిసిపోయారు ఏంటి అని ఆయన స్టన్ అయిపోయి చూశారు. ఇక బిగ్ బాస్ అయితే అసలు ఒక సాంగ్ వేసుకుని ఉంటారు ఆయన అయితే, ఊరుకోరు దయమా అనుకుంటూ ఆయన ఒక సాంగ్ వేసుకుని ఉంటారు. ఈ జరిగిన హఠాత్ పరిణామానికి ఆయన ఊహించుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. చూస్తున్న సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్, ఈ జరిగిన ఈ హఠాత్ పరిణామానికి, ఈ అనుకోని సంఘటనకి మీరు ఎలా రియాక్ట్ అయ్యారో ఈ కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి.